ఆదివారం ఆదివారం వచ్చినప్పుడు సంఘస్థులందరూ వీలైనంత మటుకు తెల్లని వస్త్రంతో వస్తే బాగుంటుంది. ఇక కొంతమంది ఏమో తెల్లని వస్త్రం వేసుకున్నంత మాత్రాన హృదయం శుద్ధిగా ఉందా, లోపల బాగపోతే వస్త్రం వస్తే స్కూల్లో వాళ్ళు తిట్టారు, ఇంటికి పంపించారు, యూనిఫామ్ వేసుకున్నారు. ఇక కొంతమంది వచ్చేసి ఈ ప్రిన్సిపల్ని తీసేయండి, సస్పెండ్ చేయండి, ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు. కానీ ప్రిన్సిపల్ చెప్పిందే కరెక్ట్. వాళ్ళు డ్రెస్ వేసుకుంటే ఇంటి దగ్గర వేసుకునేయండి, వేరే టైంలో వేసుకునేవాడి. స్కూల్ కంటూ ఒక యూనిఫామ్ ఉంటుంది కాబట్టి స్కూల్లో కూడా అవి తీసుకొని రావడానికి వీలు లేదు, కరెక్ట్ కాదు. మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎలాగైనా ఉండండి, బయటకు పోయినప్పుడు ఎలాగ ఉండండి, ఎవరు అడుగుతున్నారు? స్కూల్లో ఒక సిస్టమ్ పెట్టినప్పుడు, రూల్ పెట్టినప్పుడు ఆ రూల్కి అందరూ లోబడి ఉండాలి, పాటించాలి, అవునా కదా? అలాగే ఒక స్కూల్కి ఒక సిస్టమ్ ఉన్నది, మనకు ఒక పద్ధతి ఉన్నది, ఇది ఒక క్రమం, ఒక నియమం. సో దాన్ని న్యూ ఇయర్ నుంచి మరి సంఘస్థులు దయచేసి ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తారని భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకోండి.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీస్లో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు.
ముఖ్యంగా ఈ తెల్లని వస్త్రం అనేది దేనితో పోల్చి చెప్తున్నాడంటే మూడు విషయాలు మనకు బైబిల్లో కనిపిస్తాయి. దేనిని తెలుపు వస్త్రములతో పోలుస్తున్నాడు. మూడు విషయాలు మన బైబిల్లో మూడు విషయాలు ఉన్నాయి. ఒక విషయము ఇక్కడే ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం.
4వ కీర్తన 2వ వచనం.